అందరికీ నమస్కారం కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి బెడ్ మీద నుంచే ఒక్కసారి చేత్తో మోగుతున్న అలారం మీద టప్మని కొట్టి మళ్ళీ తన్ని పొడుకుంది మీనా పడుకుందే కానీ నిద్ర పట్టక అటు ఇటు డొల్లుతూనే ఉంది పట్టపగలే ఇంకా నిద్ర ఏంటే లేవవే తల్లి ఎగ్జామ్కి టైం అవుతుంది ఏంటే పొద్దునే నీకు గొడవ అంటుంది మీనా లేస్తూ నా బాధ నీకు గొడవలా ఉందా నీకేంట్లే అయినా ఎప్పుడో నీ ప్రిపరేషన్ అయిపోయి ఉంటుంది నాకు మాత్రం ఫుల్ టెన్షన్గా ఉంది మీనా ఈసారి నాకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే పేపర్లో రావాలని కోరుకోవే అంటుంది శ్వేత అహహ అని ఒక నవ్వు నవ్వి అది మరీ స్వార్థం అవుతుంది నీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే రావాలంటే ఎలా అందులో నీకు తెలిసినవి కొన్ని ఉన్నా చాలు కదా నీకు ఫస్ట్ క్లాస్ రావడానికి మొదలు పెట్టావా నీ లెక్చర్ సరే టైం అవుతుంది త్వరగా రెడీ అయ్యిరా ఐదు నిమిషాలని వెళ్ళిన మీనా అలాగే ఐదే నిమిషాల్లో రెడీ అయి వస్తుంది మీనాని అలాగే చూస్తూ ఆహా ఏం టైమింగే నీది టైమర్ పెట్టుకున్నట్టు ఐదు నిమిషాల్లోనే వచ్చేశావు అంటూ మీనాతో ఇద్దరు కిందకి వెళ్తారు ఆహా ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ పెట్టారు అని పూరిని ఆస్వాదిస్తూ తింటుంది శ్వేత మీనా ఎటో ఆలోచిస్తూ ఉంటుంది మేడం మీ ఆలోచనలన్నీ తర్వాత చించుదువు గాని ముందు తిని వెళ్దాంరా అది కాదే జస్ట్ మిస్ అబ్బా కొంచెంలో తన ఫేస్ చూసేదాన్ని ఓహో ఏంటమ్మా మళ్ళీ అదే కల అసలు అది నిజమవుతుందంటావా అలా అనకే తను నా కలల రాకుమారుడు ఎప్పటికైనా నన్ను వచ్చి తీసుకెళ్తాడు ముందు తన మొహం అయినా సరిగ్గా చూడవే ఆ తర్వాత ఊహించుకుందు గాని ఎప్పుడు చూసినా మొహం కనబడలేదో అంటావు అంది శ్వేత కొంచెం విసుగ్గా ఏమోనే మరి టూ ఇయర్స్ నుంచి అదే కల కాని ఒక్కసారి కూడా తన మొహం కనబడలేదు నా బ్యాడ్ లక్ అయితే నీ కలల రాకుమారుడు ఈ కాలేజీలోనే ఉన్నాడేమో చూడవే ఒకసారి అందర్నీ కొంచెం పరీక్షగా చూడు ఏమైనా తెలియవచ్చు అని సలహా ఇస్తుంది శ్వేత ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోతారు ఇద్దరు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుని ఎగ్జామ్ రాస్తారు తిరిగి మళ్ళీ రూమ్కి వెళ్తూ దారిలో అడుగుతుంది శ్వేత ఇంతకీ చెప్పనే లేదు ఎగ్జామ్ ఎలా రాశావు నీకే నువ్వు బాగానే రాసి ఉంటావులే నేను కూడా బాగానే రాశాను అది సరే గానీ ఇంతకీ నీ కలల రాకుమారుడు గురించి చెప్పు అంది ఆ ఎత్తు ఉంటాడే మహేష్ బాబులా కాదు కాదు ప్రభాస్లా కాదు పవన్ కళ్యాణ్లా ఏమోనే సరిగ్గా కనిపించట్లేదు కదా ఈసారి గ్యారంటీగా ఫేస్ చూడాల్సిందే సరే చూద్దాం మీనా చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ ఒకే కాలేజీలో చదివారు ఇంజనీరింగ్లో కూడా ఒకే కాలేజీలో సీట్లు సంపాదించారు కాలేజీ వేరే ఊర్లో కావటం వల్ల హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు ఒకరోజు బెడ్ మీద నుంచే నిద్రలోనే యాహూ అంటూ అరిచి కిందపడి అబ్బా అంటూ తగిలిన దెబ్బని రుద్దుకుంటూ లేచింది మీనా ఆ అరుపుకి కంగారుపడి లేచింది శ్వేత ఏమైందే ఎందుకలా అరిచావు యాహూ ఈరోజు ఎంత మంచి రోజు నాకు ఆహా ఏమి నా భాగ్యము ఏమున్నాడే ఆ కళ్ళు ఆ ముక్కు ఆ ఫేసు టోటల్గా సూపరో సూపరు ఏమైందే నీకు ఏం మాట్లాడుతున్నావ్ చూశాను ఈరోజు చూశాను నా కళలు రాకుమాడు కనిపించాడు నాకు చాలా అంటే చాలా బాగున్నాడే నేను ఫిక్సే తనే నా బాయ్ ఫ్రెండ్ ఓహో వావ్ కంగ్రాట్సే కానీ ఎలా గుర్తుపట్టడం అంది శ్వేత ఒక పని చేద్దాం ఈ కాలేజీలో ఎవరైనా అలా ఉన్నారేమో ఈసారి అందరినీ పరీక్షగా చూడవే అంది మళ్ళీ తనే లేదే తనిక్కడ లేడు నా దగ్గరలో ఉంటే నా మనసుకు తెలిసిపోతుంది కాబట్టి వెతకాల్సిన అవసరం లేదు తను తప్పకుండా నా దగ్గరికి వస్తాడు అంది తన కలల రాకుమారుడి చిత్రాన్ని గీసి ఎవరికీ తెలియకుండా దాచుకుంది దాన్నే చూస్తూ ఆరాధిస్తూ ఉంటుంది ఒకరోజు మీనా రోడ్డుపై వెళ్తుండగా సడన్గా ఒక కారుకి ఒక పాప అడ్డు వస్తుంది ఆ పాపను తప్పించబోయి ఆ కారు అటు ఇటు కొంచెం వేగంగా తిప్పుతూ మీనను గుద్దింది అంతే అది గమనించని మీనా ఎగిరిపడింది పేమెంట్ అంచుకి తల తగిలింది తల నుండి రక్తం కారసాగింది ఆ కారులోని వ్యక్తి మాత్రం అది గమనించలేదు ఆ అమ్మాయి కింద పట్టం మాత్రమే చూసి దేవుడా ఆ అమ్మాయికి ఏమీ కాకూడదు ప్లీజ్ సేవ్ హర్ అనుకుని వెళ్ళిపోయాడు రక్తంలో పడి ఉన్న మీనాని అక్కడ కొందరు చూసి హాస్పిటల్కి తీసుకువెళ్లారు మీనాతో పాటు తన ఫ్రెండ్ శ్వేత కూడా ఉంది మీనాకి సర్జరీ చేసి డాక్టర్ తను ఇంకా చూడలేదో అని చెప్పారు అది విని చాలా బాధపడుతుంది శ్వేత మీనాకి కూడా ఈ విషయం తెలిసి ఆ బాధ తట్టుకోలేకపోతుంది మీనా అమ్మ నాన్నలు అన్నయ్య అందరూ వస్తారు హాస్పిటల్కి మీనాని ఆ స్థితిలో చూసి కన్నీళ్ల పర్యంతం అవుతారు అక్కడ కారులో వ్యక్తి తప్పు చేశాను పాపం అక్కడ అమ్మాయికి ఎలా ఉందో ఏంటో అనుకుంటూ ఉంటాడు కానీ కార్ ఆపలేని పరిస్థితిలో ఉంటాడు కార్ ఆపకుండా వెళ్ళిపోతాడు అభయ్ వాళ్ళు చాలా ధనవంతులు వాళ్ళ నాన్న అంతే మంచివాడు కూడా అభయ్ అల్లరి చిల్లరిగా తిరిగేవాడు అభయ్ వాళ్ళ వాచ్మెన్ కూతురికి నెలలు నిండాయి ఆమె హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని బాధపడుతుంటే అభయ్ వచ్చి వాచ్మెన్ని వాళ్ళ అమ్మాయిని కారులో హాస్పిటల్కి తీసుకువెళ్తాడు అదే దారిలో ఉండగా మీనాని గుద్దేశాడు కానీ కారులో ఆమెకి పెయిన్స్ ఎక్కువ అవటంతో ఆపలేకపోతాడు వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి తనే అడ్మిట్ చేస్తాడు డెలివరీ అయ్యే వరకు అబ్బాయి అక్కడే ఉంటాడు వాచ్మెన్ రామయ్యకి అన్నిట్లో సాయం చేస్తూ తనే బిల్ కూడా కడతాడు అమ్మాయి పుట్టిందని చెప్తారు డాక్టర్ మీరే మా పాలిట దేవుడు బాబు మీరే పేరు పెట్టండి పాపకి అంటాడు రామయ్య అయ్యో నేనా నేనేం చేశాను మీరు పెట్టమని అడుగుతున్నారు కాబట్టి పాప పేరు నయన అని పెడతాడు అబ్బాయి చాలా సంతోషం బాబు అని వెళ్ళిపోతారు ఇంటికి వచ్చిన తర్వాత జరిగిన విషయం తెలుసుకున్న అభయ్ తండ్రి చక్రవర్తి అభయ్ మంచితనాన్ని చూసి సంతోషిస్తాడు అల్లరి చిల్లరగా తిరిగే అబ్బాయిలో ఇంత బాధ్యత ఉందా అని మనసులో అనుకున్నాడు అభయ్కి తన కంపెనీ బాధ్యతలు అప్పగించాలి అనుకుంటాడు అభాయ్ని పిలిచి అభయ్ నువ్వు ఇన్నాళ్ళు బాధ్యత లేకుండా తిరుగుతున్నావు అనుకున్నా కానీ రామయ్య విషయంలో నువ్వు చేసిన పని చాలా మంచిది నీకు బాధ్యత అంటే తెలిసింది కాబట్టి మన కంపెనీ బాధ్యతలు నీకు అప్పగించాలి అనుకుంటున్నాను అంటాడు అప్పుడు అభయ్ లేదు డాడ్ నాకు ఇంకా కొంచెం టైం కావాలి నాకింకా బాధ్యత పూర్తిగా తెలియలేదు డాడ్ అంటూ కార్లో జరిగిన యాక్సిడెంట్ విషయం చెప్పి బాధపడతాడు జరిగిందేదో జరిగిపోయింది కావాలని చేసింది కాదు కదా నీ తప్పు కూడా లేదు దాంట్లో అంటాడు చక్రవర్తి లేదు డాడ్ నేను మిస్టేక్ చేశాను ఆ అమ్మాయికి ఎలా ఉందో ఏమైందో ఐ హ్యావ్ టు నో ఐ విల్ సీ ఫర్ హర్ డాడ్ అంటాడు ఓకే అబ్బాయ్ యువర్ విష్ అంటాడు అభయ్ వాళ్ళ నాన్న అభయ్ యాక్సిడెంట్ జరిగిన చోటుకి వెళ్ళి ఎంక్వైరీ చేసి హాస్పిటల్కి వెళ్ళి మీనా గురించి తెలుసుకుంటాడు తను ఉండే హాస్టల్కి వెళ్తాడు అక్కడ మీనాకి చూపురాదని తెలిసి అంతా బాధపడతారు ఇంకా నేను ఇక్కడ ఉండను మీతో పాటు వచ్చేస్తాను అని అంటుంది మీనా నీ స్టడీస్ మరి మధ్యలో ఆపేస్తావా అంటాడు మీనా అన్న అశోక్ అవునన్నయ్య నేను ఇంకా చదువు కంటిన్యూ చేసి ఏం చేయాలి ఎలా చదవాలి అని బాధపడుతుంది మీనా బాధను చూడలేక వాళ్ళు తన్ని తీసుకుని ఊరు వెళ్ళిపోతారు అభయ్ మీనా గురించి వెతుకుతూ వెతుకుతూ తన డీటెయిల్స్ తీసుకుని హాస్టల్ చేస్తాడు అక్కడ శ్వేతను కలుస్తాడు మీనా గురించి అడగ్గా జరిగిందంతా చెప్తుంది శ్వేత అది విని షాక్ అవుతాడు అబ్బాయి శ్వేతకి తనే కార్ యాక్సిడెంట్ చేసిన సంగతి చెప్పి ఎందుకలా జరిగింది చెప్తాడు శ్వేత అబ్బాయి బాధని అర్థం చేసుకుంటుంది నేను ఎలా అయినా సరే మీనాని కలవాలి అని శ్వేత దగ్గర నుంచి మీనా వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకుంటాడు అబ్బాయి మీనా చాలా మంచి అమ్మాయి పాపం తనకిలా అయినందుకు చాలా బాధపడుతుంది తనను మళ్ళీ ఎలా అయినా నువ్వే మామూలుగా మార్చాలి అని జాగ్రత్త చెప్పి పంపిస్తుంది అబ్బాయిని మీనా వాళ్ళ ఇంటికి వెళ్తున్న సంగతి వాళ్ళ నాన్నకి చెప్పి బయలుదేరుతాడు అబ్బాయి మీనా ఇంటికి చేరుతాడు అది ఒక పల్లెటూరు మీనా అన్నయ్య అశోక్ అగ్రికల్చర్ ఎంఎస్సి చేసి పంటల్లో మంచి దిగుబడి గురించి సహజ ఎరువుల వాడకం గురించి ఊళ్ళో వాళ్ళకి చెప్తూ అక్కడే వ్యవసాయం చేస్తూ ఉంటాడు ఊరి గురించి పొలాల గురించి రీసెర్చ్ చేస్తున్నా అని చెప్పి వాళ్ళ ఇంటికి వస్తాడు అబ్బాయి ఎక్కడైనా షెల్టర్ ఇప్పించమంటాడు ఎక్కడో ఎందుకు మా ఇంట్లోనే ఉండొచ్చు అంటాడు అశోక్ అలా మీనా వాళ్ళ ఇంట్లో చేరుతాడు అక్కడ మీనాని చూస్తాడు మీనాని చూడగానే ఆనందంతో కూడిన బాధ కలుగుతుంది అబ్బాయికి మీనా ఒకరోజు రోజు బస్ కోసం చూస్తూ ఉండగా అబ్బాయి అదే దారిలో వెళ్తూ మీనాని చూస్తాడు చూడగానే నచ్చుతుంది గ్రీన్ చుడీదర్ లూజి హెయిర్లో అప్సరస్లా అనిపించింది చూడగానే ఆకట్టుకునే రూపం తనది కాబట్టి చూడగానే ఇష్టపడ్డాడు అబ్బాయి ఇప్పుడు ఇక్కడ మీనాని చూసి చాలా సంతోషంగా ఇంకా బాధగా పచ్చాతప్ప పడతాడు ఎంత పని చేశాను నేను చూడకుండా చేసిన పని ఎంత హాని చేసింది ఈ తప్పు నా జరిగింది కాబట్టి నేనే సరిచేయాలి నేనే ఆ బాధ్యత తీసుకోవాలి అనుకున్నాడు వాళ్ళ ఇంట్లో వాళ్లతో కలిసిపోయాడు అన్నిట్లో సాయంగా ఉండసాగాడు నెమ్మదిగా మీనా ఇంట్లో వాళ్ళందరినీ తన వైపు తిప్పుకున్నాడు మీనాకి ఆపరేషన్ చేయించాలని తన ఆపరేషన్ చదువు కంటిన్యూ చేయించాలని అనుకున్నాడు అదే మాట మీనా ఇంట్లో వాళ్ళందరితో చెప్పి ఒప్పించాడు మీనాని అడగ్గా ముందు ఒప్పుకోలేదు నెమ్మదిగా అందరూ కలిసి మీనాని ఒప్పించారు సిటీకి తీసుకువెళ్ళి ఆపరేషన్ చేయించాలని అనుకున్నారు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు అని వాళ్ళ గెస్ట్ హౌస్లో పెట్టాడు రేపే ఆపరేషన్ అభయ్ ఫ్రెండ్ అయిన మురళి వాళ్ళ హాస్పిటల్లోనే మీనాకి ఆపరేషన్ ఏర్పాటు చేశారు అభయ్ దగ్గరే ఉండి అన్ని ఏర్పాట్లు చూశాడు ఆపరేషన్ మొదలైంది డాక్టర్ మురళికి అన్ని జాగ్రత్తలు చెప్పి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు హాస్పిటల్లో మీనాతో పాటు వాళ్ళ ఫ్యామిలీ ఇంకా శ్వేత అందరూ ఉన్నారు ఆపరేషన్ పూర్తయింది డాక్టర్ మురళి బయటకు వచ్చి ఆపరేషన్ సక్సెస్ తను ఇంకొక పదిహేను నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది మీరు వెళ్ళి చూడొచ్చు తనకి స్ట్రెయిన్ అయ్యే విషయాలు ఏమీ చెప్పద్దు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు అందరూ లోపలికి వెళ్ళి మీనాని చూస్తారు ఇప్పుడిప్పుడే స్పృహలోకి వస్తుంది రాగానే అందరిని చూసి సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది మీనా నువ్వేమీ బాధపడకు అన్నీ మామూలు అయిపోతాయి ఇప్పుడేమో రెస్ట్ తీసుకో ఏమీ ఆలోచించుకు అని ధైర్యం చెప్తారు మీనా తల్లిదండ్రులు అందరూ అభయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అభయ్ తన విషయం ఎవరితోనూ చెప్పొద్దని శ్వేత దగ్గర మాట తీసుకుంటాడు అభయ్ గురించి అడగ్గా డాక్టర్ మురళి అభయ్ పని మీద ఊరు వెళ్ళాడని చెప్పాడు రెండు రోజుల్లో మీనాని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అంటాడు మీనాని తీసుకుని వాళ్ళు ఉన్న అభయ్ వాళ్ళ గెస్ట్ హౌస్కి వస్తారు అక్కడ వాచ్మెన్ రామాయిని ఉంచుతాడు అబ్బాయి తనే అన్ని పనులు చేసి పెడతాడు అభయ్ బాబు రెండు రోజుల్లో వస్తానన్నారు బాబు మీరు అప్పటిదాకా ఇక్కడే ఉండొచ్చు మీకు కావాల్సిన అన్నీ నేనే చూసుకుంటాను అంటాడు అశోక్ ఇంకా మీనా అమ్మా నాన్న అభయ్తో మీనా పెళ్లి చేద్దామని అనుకుంటారు అభయ్ గురించి తెలుసుకోవాలని అనుకుంటారు వాచ్మెన్ రామాయిని నెమ్మదిగా మాటల్లో పెట్టి అభయ్ వాళ్ల గురించి వివరాలు తెలుసుకుంటాడు అశోక్ అభయ్ వాళ్ళు చాలా ఆస్తిపరులని తెలుసుకుంటారు ఇంకా మంచివాళ్ళని కూడా చెప్తాడు రామయ్య అయితే మన సంబంధాన్ని ఒప్పుకుంటారా లేదా అని అనుకుంటారు అదే విషయం మీనానే అడుగుదాం అని అనుకుంటారు మీనా ఒక విషయం అడుగుతాం చెప్తావా అని మొదలు పెడతారు ఏంటి నాన్న అలా అడుగుతున్నారు మీరు అడిగినది ఏదైనా కాదన్నానా ఎందుకలా అన్నారు నాన్న అంటుంది మీనా నీ పెళ్లి విషయం తల్లి అందుకనే నీ నిర్ణయమే మాకు ముఖ్యం అందుకే నిన్ను అడుగుతున్నాము అంటారు మీనా తండ్రి రాఘవరావు నాన్న ఇంతలా అడగాల చెప్పండి నాన్న మీరేమనుకుంటున్నారో అంటుంది మీనా అదే తల్లి అభయ్ ఉన్నాడు కదా తన గురించి నీ అభిప్రాయం ఏంటి అడుగుతాడు మీనా నాన్న ఏంటి తల్లి ఆలోచిస్తున్నావు లేదు నాన్న తన గురించి ఎందుకు అడుగుతున్నారు అయినా మనకి తెలిసినంత వరకు అభయ్ మంచివాడు నేను తన్ని చూడలేదు కాబట్టి ఎలా ఉంటాడో తెలియదు కానీ మనిషి మంచివాడు అని తను మన ఇంట్లో ఉన్న రోజుల్లో తెలిసింది ఇంకా తన వాళ్ల గురించి మనకి ఏమీ తెలియదు కదా నాన్న అయినా ఇప్పుడు ఎందుకలా అడుగుతున్నారు అని గుచ్చిగుచ్చి ప్రశ్నిస్తుంది మీనా ఇక చెప్పాలని మీనాకి విషయం చెప్తాడు రాఘవరావు మీనా ఆలోచనలో పడుతుంది తన కళల రాకుమారుడు వెంటనే కళ్ల ముందు మెదిలాడు తన కలలో మాత్రమే కనిపించేవాడు కానీ అబ్బాయి తన కుటుంబ సభ్యులతో కలిసిపోయాడు అందరికీ నచ్చాడు ఇంకా మంచివాడు ఏ సంబంధం లేకపోయినా తన ఫ్యామిలీ కోసం ఇంత చేశాడు అవన్నీ ఆలోచిస్తూ ఉంది మీనా బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంది పొద్దున్నే నాన్నకి చెప్పాలనుకుని పడుకుంటుంది ఆ రాత్రి మళ్ళీ అదే కళ కానీ ఈసారి తన కళల రాకుమారుడు తన నుంచి దూరం వెళ్ళిపోతున్నట్టు కల వస్తుంది వెంటనే లేచి చుట్టూ చూసి కళ అనుకుని మంచినీళ్లు తాగి పడుకుంటుంది మన్నాడు ఉదయమే తన తండ్రితో తను అనుకున్నది చెప్తుంది నాన్న మీ ఇష్టం నాన్న నాకు ఏది మంచిదో మీకు తెలుసు మీకు నచ్చినట్టు చేయండి అంటుంది నీ నిర్ణయం కూడా చెప్పమ్మా అని అడుగుతారు మన ఏమీ కాకపోయినా మన కోసం ఇంత చేశాడంటే మంచివాడై ఉంటాడు మిగిలిన విషయాలు మీరు ఆలోచిస్తారు నాకు అంతకన్నా ఇంకేం కావాలన్నా అంటుంది ఆ మాటలకి సంతోషిస్తారు అందరూ ఇంకా అబ్బాయిని కలిసి మాట్లాడాలి అనుకుంటారు అబ్బాయి కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఒకసారి మీనాని కలవాలని ఒక చోటికి తీసుకురమ్మని రామయ్యకు చెప్పి పంపిస్తాడు అబ్బాయి రామయ్య మీనాని తీసుకుని అక్కడికి వెళ్తాడు అక్కడ ఒక పాప ఉంటుంది ఆ పాప ముందు మీనాకి యాక్సిడెంట్ అయినప్పుడు రామయ్య వాళ్ళ అమ్మాయికి పుట్టిన పాప నైనా ఆ పాపని చూస్తూ ఆడిస్తూ ఉంటుంది మీనా ఈలోగా మీనాకి కనిపిస్తాడు అబ్బాయి ఒక్కసారిగా అబ్బాయిని చూసిన మీనా షాక్ అవుతుంది మాటలు రాక అలా ఉండిపోతుంది అబ్బాయి తన్ను మాట్లాడిస్తాడు మీనా తనని పిలవగానే ఒక్కసారి ఆ మాట ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది మీనాకి వెంటనే తడుతుంది తనే అబ్బాయి అని ఆనందంతో ఒక్కసారి గట్టిగా అబ్బాయిని వచ్చి చుట్టేస్తుంది ఆ ఊహించిన సంఘటనకి ఆశ్చర్యపోతాడు అబ్బాయి మీనా ఏంటిది నువ్వు అని ఏం మాట్లాడాలో తెలియక చుట్టూ చూస్తాడు ఎవరూ ఉండరు అక్కడ నైనాని తీసుకువెళ్ళి ఆడిస్తూ ఉంటాడు రామయ్య తను చేసిన పని గుర్తు చేసుకుని దూరం జరుగుతుంది మీనా మీనా నేను చెప్పేది విను ఆ తర్వాత నువ్వు ఏం చెప్పాలనుకున్నా ఏం చేయాలనుకున్నా నీ ఇష్టం అంటాడు మీనాని కుర్చీలో కూర్చోపెట్టి తన కింద మోకాళ్ళపై కూర్చుని తనకి యాక్సిడెంట్ జరిగిన విషయాన్ని చెప్తాడు నేను తెలియకుండా చేసిన తప్పు నేను ఈ పరిస్థితికి తీసుకువచ్చింది తప్పు నాదే కానీ అది తెలిసి చేసింది కాదు ఇదిగో ఈ పాప అప్పుడు పుట్టిందే నైనా అని చూపిస్తాడు ఇంకొక విషయం చెప్పాలి నేను నీకు యాక్సిడెంట్ జరగకముందే నేను మొదటిసారి చూడగానే ప్రేమించాను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను కానీ నా వల్ల ఒక అమ్మాయికి యాక్సిడెంట్ జరిగిందని తెలిసి తనని ఎలా అయినా చూడాలి నా తప్పు సరిదిద్దుకోవాలి అని అనుకున్నాను కానీ మీ ఇంటికి వచ్చాక కానీ తెలియలేదు అమ్మాయి నువ్వే అని ఐ లవ్ యూ ఐ వాంట్ టు మ్యారీ యూ విల్ యూ మ్యారీ మీ అని అడుగుతాడు ఇంకొకటి ఆగిపోయిన నీ చదువు కూడా మళ్ళీ నువ్వు కంటిన్యూ చేయొచ్చు మన పెళ్ళైన తర్వాత అది నీ ఇష్టమే అంటాడు అబ్బాయి ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో ఉంటుంది మీనా బాగా ఆలోచించుకుని చెప్పు మీనా నీ నిర్ణయాన్ని నేను మనసారా స్వీకరిస్తాను అని చెప్పి మీనాని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయమని రామయ్యకు చెప్పి వెళ్ళిపోతాడు ఇంటికి వెళ్ళిన మీనా ఈ విషయాన్ని అందరితో చెప్తుంది బాగా ఆలోచిస్తారు అందరూ ఇంట్లో వాళ్ళంతా అభయ్కి సపోర్ట్ చేస్తారు అభయ్ నీకు కరెక్ట్ అంటారు శ్వేత కూడా వస్తుంది అక్కడికి శ్వేత కూడా తనకి తెలిసింది చెప్తుంది అభయ్ గురించి అప్పుడు తను దాచుకున్న కలల రాకుమారుడి చిత్రాన్ని తీసి చూపిస్తుంది మీనా అందరికీ అభయ్ తన కలల రాకుమారుడు అని అందరికీ చెప్తుంది అయితే ఇంకేం అభయ్తో పెళ్లి నీకు ఇష్టమే కదా అంటారు అంతా ఈ విషయం అబాయ్తో నేనే స్వయంగా చెప్తా అని వెళ్తుంది మీనా అభయ్ని కలిసి తను వేసుకున్న ఆ కళల రాకుమారుడు బొమ్మను తీసి చూపిస్తుంది అభయ్ మీరెవరో తెలియకముందే నేను మిమ్మల్ని నా కళలోనే చూసి ప్రేమించాను నువ్వే నా సర్వం అనుకున్నాను కానీ నాకు యాక్సిడెంట్ అయ్యాక ఇక మీ గురించి తలుచుకోవడం అనవసరం అనిపించింది ఇంతలో మళ్ళీ మీరే అభాయ్లా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చారు నా అదృష్టం బాగుంది నా కలల రాకుమారుడు మీరే అయ్యారు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తాను అంటుంది అప్పుడు అబ్బాయిని చూసి గట్టిగా తనను చుట్టుకున్న విషయం గుర్తు వచ్చి అదా సంగతి అనుకుంటాడు మీనా వెనక్కి తిరిగి ఉంటుంది సడన్గా వచ్చి ఒకసారి గట్టిగా మీనాని వెనక నుంచి చుట్టేస్తాడు అబ్బాయి ఒకసారి ఆ చర్యకి ఆశ్చర్యపోయి చిన్నగా అరచి తనకి కూడా అలా బాగుండటంతో అలాగే ఉంటుంది అలా తన రెండు చేతులు మీనా నడుము చుట్టూ వేసి తన మెడవంపులో చిన్నగా తన శ్వాసను వదులుతాడు మెలికలు తిరుగుతూ సిగ్గుపడి ఒక్కసారి విడిపించుకుంది అభయ్ చేతిలో నుంచి ఇవన్నీ పెళ్ళైన తర్వాతే అప్పటిదాకా ఇలా బుద్ధిమంతుల్లా ఉండాలి అంటూ అభయ్ నోటి మీద వేలు పెట్టి చూపిస్తుంది అభయ్ వాళ్ళ నాన్న చక్రవర్తి గారు మీనాని చూసి గుణవంతురాలు అందాలు రాసి మా వాడికి తగ్గ అమ్మాయి అని అనుకుంటారు అభయ్ గురించి తెలుసు కాబట్టి ఈ విషయం ముందే ఒప్పుకున్నారు అలా అభయ్ మీనాల పెళ్లి జరిగిపోయింది పెళ్ళైన తర్వాత అభయ్ చెప్పినట్టుగానే మీనా చదువుని కంటిన్యూ చేయిస్తాడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్